మనకు రేపే అతిపెద్ద అమావాస్య రాబోతుంది. ఇది పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. కాబట్టి ఈ అమావాస్య రోజున వేప చెట్టు దగ్గర ఇది పడేయండి. ఇలా పడేస్తే చాలండి, గంటలోనే మీరు కుబేరులు అవుతారు. మీ దరిద్రమంతా కూడా పోతుంది, కోట్లు వచ్చి పడతాయి, మీ సుడి తిరిగిపోయి మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది అని మనం చెప్పొచ్చు. కాబట్టి వేప చెట్టు దగ్గర ఇది ఒక్కటేంటంటే గనక ఈ విధంగా పడేయండి. ఎందుకంటే వేప చెట్టు కూడా దేవతా వృక్షంగా పరిగణిస్తారు. వేప చెట్టు కూడా అతీత శక్తివంతమైనదిగా భావిస్తూ ఉంటారు. వేప చెట్టు దగ్గర ఏంటంటే కనుక కొన్ని వస్తువులని పడేయటం వల్ల అద్భుతమైన ఫలితాలు ఉంటాయండి. మీరు అద్భుతాలను చూడటానికి అవకాశం ఉంటుందన్నమాట. అందుకే అమావాస్య రోజున మీరేంటంటే గనక గుర్తుపెట్టుకోండి, పేదరికాన్ని తొలగించుకోవాలన్నా, ధనవంతులు కావాలన్నా, ఐశ్వర్యాన్ని పొందాలన్నా, అభివృద్ధి అంటే చూడాలనుకునేవారు ఖచ్చితంగా వేప చెట్టు దగ్గర మాత్రం ఇది ఖచ్చితంగా పడేయాలని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. వేప చెట్టుకు చాలా మహిమ ఉంటుందండి. వేప చెట్టు ఏంటంటే గనక అంటే మన వేప చెట్టు దగ్గర కులదేవతలు కానీ, గ్రామ దేవతలు కానీ, అలానే కాకుండా ఏంటంటే కొన్ని గుళ్ళు కూడా వేప చెట్టు దగ్గర ఉంటాయి. వేప చెట్టుకు మన హిందూ సాంప్రదాయ ప్రకారం మనం ఏంటంటే కనుక చాలా ప్రాధాన్యత ఇస్తూ ఉంటాం. వేప చెట్ల దగ్గర ఏంటంటే కనుక తదితర దేవతలు కూడా ఉంటారు. కాకపోతే మనం ఏంటంటే కనుక వేప చెట్టుని దేవతా వృక్షంగానే భావిస్తాం కదా, అందుకే వేప చెట్టు దగ్గర ఈ విధంగా చేయండి. అసలు అమావాస్య రోజున ఏం చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక అమావాస్య ఇప్పుడు వస్తుంది కదా, రేపు వచ్చే అమావాస్య చాలా శక్తివంతమైనదండి. చాలా చాలా పవర్ని కలిగి వస్తుందన్నమాట. ఈ అమావాస్య ఇలా రావటం చాలా అంటే అరుదు అనమాట. అంటే ఈ రోజు మనకి ఏంటంటే కనుక శ్రావణ మాసానికి ఒక్క రోజు ముందు మనకు అమావాస్య వస్తుంది. అమావాస్య ఏంటంటే కనుక చాలా పవిత్రమైనది. ఆషాఢ అమావాస్య ఆషాఢ మాసంలో ఇంకా చివరి రోజు కదా, కాబట్టి మీరు తప్పనిసరిగా అండి ఈ విధంగా చేసుకోవటం వల్ల అయితే మంచి ఫలితాలను పొందుతారనమాట. అమావాస్య రోజున ఏంటంటే కనుక ఇంట్లో గుర్తు పెట్టుకోండి, మీరేంటంటే కనుక కష్టాల పాలు అవ్వకూడదు, కష్టాల కుబిలో పడకూడదు, కష్టాలు అనేవి మాకు రాకూడదండి అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు ఇంట్లో ఏంటంటే కనుక నాన్ వెజ్ని వండకండి. ఏ విధమైన నాన్ వెజ్ కూడా కావచ్చు, అది వండకూడదు. కందగడ్డ కావచ్చు, క్యాబేజ్ కావచ్చు, అంటే ఇలా మనం చూసుకున్నట్టయితే ఇలా అంటే ఇలా దుంపకూరలు ఉంటాయి కదండి, ఆలుగడ్డ, చామగడ్డ ఇవన్నీ కూడా అండి, ఇవి వండుకోకూడదు అనమాట. ఇవి వండుకుంటే మనకు దరిద్రం పడుతుంది, ఐశ్వర్యం హరించిపోతుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలగదు, మనకేంటంటే కనుక ఇబ్బంది కలుగుతూ ఉంటుందన్నమాట. అందుకే మీరు ఏం చేయండి కనుక ఇలాంటివి వండకండి, తినకండి, వీటి వల్ల మీకు ఇబ్బంది కలుగుతుందన్నమాట. ఇంకా తర్వాత ఏంటంటే కనుక ఈ రోజు ఖచ్చితంగా స్నానం చేయటం, ఇంటిని క్లీన్ చేసుకోవటం, దీపం పెట్టుకోవటం, అలానే కాకుండా శుచిగా ఉతికిన వస్త్రాలు ధరించటం, నల్లటి వస్త్రాలు ధరించకూడదు. నల్లటి వస్త్రాలు ధరిస్తే ఏంటంటే కనుక నాలుగేళ్ల వరకు కూడా శని మనతోనే ఉంటుందని పురాణాలలో చెప్పబడుతుంది. కాబట్టి నల్లటి వస్త్రాలు ధరించకూడదనమాట. ఉతికిన వస్త్రాలు ఏవైనా సరే ధరించుకోండి. ఆ తర్వాత పిల్లలకి ఏంటంటే కనుక కాలికి నల్లదారం కట్టండి. కాలికి నల్లదారం కట్టడం వల్ల మంచి జరుగుతుంది. ముఖ్యంగా అమావాస్య రోజున పిల్లలకు దిష్టి తీసి కాలికి నల్లదారం కడితే అద్భుతమైన ఫలితాలు వస్తాయని శాస్త్రాల్లో చెప్పబడుతుందనమాట. అందుకే కాలికి ఏంటంటే కనుక నల్లదారం అనేది ఖచ్చితంగా కట్టండి. అంటే పెద్దవారు కూడా కట్టుకోవచ్చు, ఏం కాదు. కాకపోతే ఏంటంటే కనుక కొంతమంది నమ్మరు కదండి, నల్లదారం కట్టుకుంటే మాకు ఇబ్బంది కలుగుతుంది, శని పెరుగుతుంది అంటారు. కానీ శని పెరగదండి, శని తగ్గుతుంది. నల్లదారం కట్టుకుంటే దిష్టి నుంచి మనం బయటపడతాము. దిష్టి అనేది మనకు కొట్టదనమాట. దిష్టి అనేది తగలకుండా, దిష్టి కొట్టకుండా ఉండటానికి నల్లదారం అనేది మనకు ఉపయోగపడుతుంది. కాబట్టి నల్లదారాన్ని ఖచ్చితంగా కాలికైతే కట్టండి.
పిల్లలు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, కాలికి నల్లదారం కట్టడం, పిల్లలకు దిష్టి తీయటం, పెద్దవారు కూడా ఈ రోజున దిష్టి తీసుకోవటం. అలానే కాకుండా ఏంటంటే కనుక కొన్ని నియమాలు ఆచరించుకుంటే మనకు మంచి జరుగుతుంది, ఎదుగుదల బాగుంటుంది, ఇబ్బంది అనేది ఉండదు. అలానే కాకుండా ఏంటంటే కనుక చెడు దిష్టి, కనుదిష్టి, నరదిష్టి ఇలాంటివి ఉంటాయి కదా, అలాంటి వాటి నుంచి మీరేంటంటే కనుక బయటపడగలుగుతారు. బయటికి రావటానికి ఏంటంటే కనుక ఈ పరిహారం మీకు పనిచేస్తుందని చెప్పొచ్చండి. ఇంకా ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, వేప చెట్టు దగ్గర ఇది పడేసుకోండి. వేప చెట్టు దగ్గర ఇది పడేయటం వల్ల ఏమవుతుందంటే కనుక మనము చాలా వరకు కూడా అంటే పేదరికంలో పడిపోతాము. ఒకప్పుడు అండి మేము బాగా బ్రతికామండి, బాగున్న వాళ్ళమండి, చాలా సంపాదన ఉండేదండి, మేమైతే విచ్చలవిడిగా డబ్బుని అంటే ఖర్చు చేసేవాళ్ళమండి. కానీ ఇప్పుడు ఏంటంటే కనుక మా దగ్గర రూపాయి కూడా లేదండి, మాకు చాలా ఇబ్బందులు కలుగుతున్నాయండి, బాధలు కలుగుతున్నాయి అనుకుంటారు. అలాంటి వాళ్ళు ఒక్కసారండి గుర్తుపెట్టుకోండి, ఈ విధంగా ఏంటంటే కనుక మీరు వేప చెట్టు దగ్గర ఇది పడేయటం వల్ల ఏం జరుగుతుందంటే కనుక మీరు అంటే ఎలాగైతే ఉన్నారో, ఎలాగైతే ధనాన్ని అంటే సంపాదించుకున్నారో, ధనం ఏ విధంగా అయితే వచ్చిందో, ఏ దారిలో డబ్బు వచ్చిందో, అంటే దైవానుగ్రహం ఎంత ఉందో మళ్ళీ తిరిగి మీరు అంత పొందడానికి అవకాశం ఉంటుందన్నమాట. కొంతమంది ఏంటంటే కనుక మధ్య రకానికి వచ్చిన తర్వాత పేదరికాన్ని అనుభవిస్తారు. కొంతమందికి ఏంటంటే కనుక ఐదు ఐదారు సంవత్సరాల నుంచి బాగానే ఉందండి, మేము పుట్టుక నుంచి కూడా బాగానే ఉన్నాం, ఇప్పుడు ఈ మధ్య ఈ ఒక సంవత్సరం నుంచి మాకు కలిసి రావట్లేదండి, కొంచెం ఇబ్బంది కలుగుతుందండి, బాధ కలుగుతుందండి అనుకుంటారు. అలాంటి వాళ్లకు కూడా ఏంటంటే కనుక బాగా కలిసి రావడానికి అవకాశం ఉంటుంది, ఇబ్బంది అనేది ఉండదనమాట. ఇబ్బంది అనేది లేకుండా ఉండటానికి పరిహారం పనిచేస్తుంది. అందుకే అమావాస్య రోజున ఏంటంటే కనుక సమయం అంటూ ఏమీ లేదు, అలాగే కాకుండా నియమాలు ఏమీ లేవండి. మీరు స్నానం చేసుకోండి అంటే ఇంకా తర్వాత ఏంటంటే కనుక వేప చెట్టు కొంచెం మీ ఇంటి నుంచి దూరంగా ఉండాలి, దగ్గర ఉండకూడదు. ఎందుకంటే అక్కడ పడేసిన తర్వాత మళ్ళీ మనం చూసామనుకోండి ఏం లాభం ఉంటుందండి, ఏం లాభం ఉండదన్నమాట, చేసిందంతా కూడా వేస్ట్ అయిపోతుంది కదా. అందుకే అలా కాకుండా మీరు ఏం చేయండి అంటే కనుక ఇలా ఒక కోడిగుడ్డుని తీసుకోండి. ఒక కోడిగుడ్డుని తీసుకుని దానిపైన ఏంటంటే కనుక మీరేం చేయండి అంటే కనుక మీరు ఇంటూ మార్కు వేయండి. ఇంటూ మార్క్ ఏంటంటే కనుక నల్లటి కాటుక కానీ లేదంటే కనుక స్కెచ్ మార్క్ ఉంటుంది కదా, దానితో కానీ ఇంటూ మార్కు వేసుకోండి. అలా వేసేసి ఆ కోడిగుడ్డుని ఏంటంటే కనుక వేప చెట్టు దగ్గరికి తీసుకెళ్ళండి. లేదంటే అక్కడికి తీసుకెళ్ళిన తర్వాత కూడా మీరు ఏంటంటే కనుక ఇంటూ మార్కు వేసుకోండి. మీ ఇంట్లోదే తీసుకోండి, కొత్తదేం తెచ్చుకోకండి. ఇంట్లో అంటే తీసుకొని అక్కడికి వెళ్ళి ఇంటూ మార్కు వేసేసి మీరు ఏంటంటే కనుక మీ పేదరికం పోవాలి, బాగుండాలి, ఇబ్బంది ఉండకూడదు, అద్భుతమైన ఫలితాలు రావాలి, మీ జీవితం మారాలి అన్నట్టుగా ఏంటంటే కనుక సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత మీరు ఆ కోడిగుడ్డుని ఏం చేయండి అంటే కనుక అక్కడ వేప చెట్టు దగ్గర పెట్టండి. వేప చెట్టు దగ్గర పెట్టేటప్పుడు వేప చెట్టుని తాకి నమస్కారం చేసుకొని ఆ తర్వాత ఏంటంటే కనుక వేప చెట్టు దగ్గర పెట్టొస్తే మాత్రం మంచి ఫలితం ఉంటుందండి. అంటే దినదిన అభివృద్ధి చూడగలుగుతాము, ఎదుగుదల అనేది ఉంటుంది. కొంచెం అంటే వెంటనే మనం పేదరికం నుంచి బయటపడతామని చెప్పట్లేదు, పేదరికం నుంచి మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా బయటికి రావడానికి అవకాశం ఉంటుంది. అంటే మంచి ఫలితాలను చూడటానికి కూడా అవకాశం ఉంటుందండి. మంచి రిజల్ట్ని అయితే మీరు పొందగలుగుతారనమాట. అందుకే ఈ విధంగా ఏంటంటే కనుక వేప చెట్టు దగ్గర మాత్రం కోడిగుడ్డుని పడేయండి, అంటే పగలగొట్టకండి, అక్కడ పెట్టండి. పగలకుండా పెట్టేసి వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయండి. ఎంతలా ఫలితం వస్తుందో చూసుకోండి. అంటే వెంటనే ఏం ఫలితం రాదు, కొద్దిగా కొంచెం సమయం పడుతుంది. కొంత ఏంటంటే కనుక మీకు మార్పు అనేది కనిపిస్తుందండి. మీ కళ్ళకు కట్టినట్టు మార్పు అనేది కనిపించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా చేసేసుకుని ఫలితం పొందండి. వేప చెట్టు పరిహారం ఎప్పుడు కూడా అనుకూలిస్తుంది. మనకు మంచి ఫలితాన్ని ఇవ్వటంతో పాటు మనకేంటంటే కనుక చక్కటి అభివృద్ధిని కూడా మనం పొందవచ్చు అనమాట. కాబట్టి ఇలా మీరు వేప చెట్టు దగ్గర ఈ పనిని అయితే చెయ్యండి. అమావాస్య చాలా శక్తివంతమైనది కదా. ఆషాఢ అమావాస్య వేప చెట్టు పరిహారం హండ్రెడ్ పర్సెంట్ ఫలితాన్ని ఇస్తుందన్నమాట. ఇంకా మనం ఏంటంటే కనుక చేసిన తర్వాత జరగదేమో అన్న అన్నట్టుగా కాకుండా జరుగుతుంది, ఖచ్చితంగా ఫలితం వస్తుంది అన్నట్టు ఏంటంటే కనుక ఇంకా మీరు సంకల్పం చెప్పుకుంటే మీరే మంచి మార్పుని చూడగలుగుతారు. ఇది మొదటి పరిహారం చేసేసుకుని ఫలితం పొందండి. ఆ తర్వాత వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుకనండి, ఇప్పుడు చెప్పే ఈ పరిహారం చెయ్యండి. ఇది కూడా మీకు బాగా కలిసి వచ్చే పరిహారం అని చెప్పొచ్చు. మన ఇంట్లో మనం ఏంటంటే కనుకనండి చెప్పాలంటే నరదిష్టి బారిన ఎక్కువగా పడుతూ ఉంటాము. నరదిష్టి ఏంటంటే కనుక ఎంత చేసుకున్నా పోనే పోదండి. నరదిష్టి మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతూ ఉంటుంది, బాధ పెడుతూ ఉంటుంది. నరదిష్టి వల్ల మేము చాలా సఫర్ అవుతామండి. మాకేంటంటే కనుక దిష్టి దోషాలు కూడా అధికంగానే తాకుతాయండి. దిష్టి దోషాల వల్ల కూడా మాకు ఇబ్బంది కలుగుతూ ఉంటుందండి అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఏం చేయండి అంటే కనుకనండి ఈ యొక్క అమావాస్య తిథి రోజున చక్కగండి ఇలా దిష్టి తీసుకోండి. అంటే దిష్టి ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్క రకంగా తీస్తారండి. మీరేంటంటే కనుక మీ ప్రాంతానికి తగ్గట్టుగా మీ ప్రాంతాన్ని బట్టి మీరేంటంటే కనుక దిష్టి తీస్తే అద్భుతమైన ఫలితాలు ఉంటాయన్నమాట. మీరు ఆశ్చర్యపోతారని చెప్పొచ్చు. ఎందుకంటే దిష్టి అనేది ఏంటంటే కనుక మానవుడికి ఖచ్చితంగా తగులుతుంది. దిష్టి తాకుతుంది, ఆ దిష్టి వల్ల ఇబ్బంది కలుగుతుంది. దిష్టి వల్ల ఏంటంటే కనుక మనం చాలా అనుభవిస్తూ ఉంటాము. కాబట్టి మీరేం చేయండి అంటే కనుక మీకు మంచి జరగాలి, దిష్టి తాకకూడదు, బాగుండాలి. మేమేంటంటే పని చేసుకుంటామండి, అందరూ మా మీద ఏడుస్తూ ఉంటారు, మాకు దిష్టి పెడతారు, మమ్మల్ని ఇబ్బంది పెడతారు, మా పిల్లల పరంగా కూడా ఏడుపు ఎక్కువగా ఉంటుంది, బాధలు ఎక్కువగా ఉంటాయండి అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళకైతే చక్కగా పనిచేసే పరిహారం అని చెప్పొచ్చు. అందుకే పసుపు నీళ్ళు ఉంటాయి కదండి, పసుపు నీళ్ళను తీసుకోండి. అంటే గాజు గ్లాసులోనే తీసుకోండి. గాజు కూడా ఎంతో కొంత చెడుని తీసేస్తుంది, ఎంతో కొంత ఏంటంటే కనుక అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. కాబట్టి గాజు గ్లాస్ని తీసుకోండి. గాజు గ్లాస్ని తీసుకున్న తర్వాత అందులో వచ్చేసి ఏంటంటే కనుక మీరు చిటికెడని ఆవాలండి. ఆ తర్వాత చిటికెడు కుంకుమ, చిటికెడు పసుపు అనమాట. అలా వేసేసిన తర్వాత ఒక జీడి గింజ ఉంటే తీసుకుని అందులో వేసేసుకుని తల చుట్టూతా ఇరవై ఒక్క సార్లు తిప్పేసిన తర్వాత ఆ నీటిని ఏంటంటే కనుక బజాట్లో పోసేయటమే. అంటే మనం తొక్కుకున్నట్టు కాదు, వేరే అంటే వేరే వాళ్ళు కూడా తొక్కకూడదండి, మన వల్ల వేరే వాళ్ళకు కూడా హాని కలగకూడదు. కాబట్టి ఏంటంటే కొంచెం బజాట్లో బయట పోసేయండి. అంటే తెల్లారేసరికి కూడా అక్కడ నుంచి మనం వెళ్ళకూడదు, ఇంకా మిగతా సమయంలో వెళ్ళినా ఏం కాదనమాట. అది ఏంటంటే కనుక అప్పటి వరకు మీకు అంతా కూడా అండి చెడు వెళ్ళిపోతుందన్నమాట. ఆ నీటి ద్వారానే మీకు చెడు పోవడానికి అవకాశం ఉంటుంది. మంచి రిజల్ట్ అయితే మీరు చూస్తారనమాట. ఇలా ఈ రోజున ఏంటంటే కనుక ఈ విధంగా చేసుకోండి. ఎప్పుడు చేయాలండి అంటే కనుక ఇది సాయంత్రం మాత్రమే చేయాలి. ఈ దిష్టికి దోషానికి సంబంధించింది మాత్రం సాయంత్రం చేసుకుంటేనే ఫలితం ఎక్కువగా వస్తుంది. సాయంత్రం చేసుకుంటేనే మనం ఫలితం అధికంగా పొందే అవకాశం ఉంటుందన్నమాట. అందుకే సాయంత్రం సంధ్యా సమయంలో చేసేసుకోండి. ఇంకా మీకుండే దిష్టి అంతా కూడా పోగొట్టుకోండి. ఇరవై ఒక్కసార్లు ఖచ్చితంగా తల చుట్టూతా తిప్పాలి, తిప్పితేనే ఫలితం ఉంటుందన్నమాట. ఫలితం అనేది మీరు పొందటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది కాబట్టి ప్రయత్నించుకోండి. ఇంకా అమావాస్య కదండి. అమావాస్య రోజున ఏంటంటే కనుక శని బాధలతో చాలామంది కూడా ఇబ్బంది పడతారండి. అలాంటి వాళ్ళు అమావాస్య రోజున ఏంటంటే కనుక నల్ల నువ్వులతో ఈ పరిహారం చేసుకోండి. శని అంతా కూడా మీ నుంచి తొలగిపోతుంది. శని అనేది మీకేంటంటే కనుక ఇంకా పట్టి పీడించదు. శని నుంచి మీకు విముక్తి కలగటానికి అవకాశం ఉంటుందన్నమాట. శని బాధల వల్ల మనం ఎంత సఫర్ అవుతామో మనకే తెలుసు కదండి. శని వల్ల అంటే శని వల్ల చాలా వరకు కూడా పనుల్లో ఆటంకాలు, తీవ్రమైన ఇబ్బందులు, అలానే కాకుండా శని వల్ల ఏంటంటే కనుక చాలా వరకు కూడా బాధపడిపోతూ ఉంటాం కదా. అలా బాధపడకుండా మీరు ఏం చేయండి అంటే కనుక నల్ల నువ్వులు ఉంటాయి కదా, నల్ల నువ్వులు మనందరికీ తెలిసిందే. నల్ల నువ్వులు అతీత శక్తివంతమైనవి. శని బాధల్ని తొలగించడానికి నల్ల నువ్వులు బాగా పనిచేస్తాయండి. అందుకే కొద్దిగానే నల్ల నువ్వులు ఒకటే టీ స్పూన్, ఎక్కువగా అవసరం లేదనమాట. తెల్ల నువ్వులు తీసుకుని మాత్రం పరిహారం చేయకండి, నల్ల నువ్వులను తీసుకుని మాత్రమే పరిహారం అనేది చెయ్యండి. అలాంటప్పుడే ఎక్కువగా రిజల్ట్ వస్తుందన్నమాట. ఈ నువ్వులు ఉంటాయి కదా, ఈ నువ్వులు తీసుకొని మీరు ఏంటంటే కనుక ఒక తెల్లని కాగితంలో పెట్టుకోండి. పెట్టేసుకొని ఏంటంటే ఎక్కడైతే నీళ్లు ఉంటాయో అక్కడికి వెళ్ళండి. అంటే నీరంటే కనుక మనకు చెరువులు, కుంటలు, కాలువలు, ఇదేంటంటే సమయం ఏం లేదండి, ఎప్పుడైనా చేసుకోండి. శని బాధలు పోవాలంటే కనుక ఎప్పుడైనా చెయ్యొచ్చు. నీళ్లు ఉండే దగ్గరికి వెళ్ళాలి. అక్కడికి వెళ్ళేసి ఏంటంటే కనుక మీరు అంటే మీరు తీసుకున్నారు కదా నువ్వులు, ఆ నువ్వులను తీసుకుని వెళ్ళండి. ఎవరికైతే ఎక్కువగా శని ఉందో వాళ్ళు ఏంటంటే కనుక శనికి సంబంధించిందంతా కూడా చెప్పుకోండి. అంటే శని వల్ల సఫర్ అయిపోతున్నాం, శని పట్టి పీడిస్తుంది, శని మమ్మల్ని ఇబ్బంది పెడుతుంది అన్నట్టుగా మీరు ఏంటంటే గట్టిగా సంకల్పం చెప్పుకోండి. అలా చెప్పేసుకుని ఆ నువ్వులను ఏంటంటే కనుక ఓం శనిశ్చరాయ నమః అనుకుని మూడు సార్లు ఆ నువ్వులను ఏంటంటే నీళ్లతో అంటే నీళ్ళల్లో పొట్లం కట్టి పడేసుకోండి. ఖచ్చితంగా మార్పుని చూస్తారండి. హండ్రెడ్ పర్సెంట్ ఫలితం వస్తుందని చెప్పట్లేదు, కానీ ఎనభై శాతం ఫలితం అయితే తప్పనిసరిగా అంటే తప్పనిసరిగా పొందుతారనమాట. అలా మీకేంటంటే కనుక శని బాధల నుంచి కూడా విముక్తి కలుగుతుంది. ఇది చాలా మంది చేస్తారని సిద్ధశాస్త్రంలో చెప్పబడుతుంది. కాబట్టి మీరు కూడా చేసుకోవటం వల్ల మీకు కూడా ఫలితం వస్తుంది. మీరు కూడా ఏంటంటే కనుక అద్భుతమైన రిజల్ట్ని చూసే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రయత్నించండి. తప్పకుండా మీకు మంచి జరగటంతో పాటు అద్భుతమైన రిజల్ట్ అనేది రావటం అనేది జరుగుతుందన్నమాట. చెడు అనేదంతా కూడా పోతుంది. మంచి జరగటంతో పాటు శని బాధల నుంచి కూడా విముక్తి కలుగుతుంది. శని దోషం కూడా ఉంటూ ఉంటుంది కొంతమందికి. ఆ శని దోషము నుంచి కూడా బయటపడటానికి, ఆ శని అనేది మీ జీవితంలో నుంచి పూర్తిగా వెళ్ళిపోవటానికి, శని అనేది లేకుండా ఉండటానికి ఈ పరిహారం అయితే మీకు ఎంత చక్కగా పనిచేస్తుందంటే మీరు ఆశ్చర్యానికి గురవుతారనమాట. అంత చక్కగా అంత పర్ఫెక్ట్గా పనిచేసే పరిహారం అండి. చాలా చాలా అద్భుతమైన పరిహారం అనమాట. కాబట్టి ఇది కూడా మీరు ప్రయత్నం చేసుకోండి. అమావాస్య రోజున ఏంటంటే కనుక ఇలాంటి పరిహారాలు చేసుకుంటే బాగా కలిసి వస్తాయండి. చాలా మంచి రిజల్ట్ని ఇస్తాయన్నమాట. అమావాస్య రోజున ఏంటంటే కనుక తలకు నూనెని రాయకూడదండి. తలకు నూనె రాస్తే కోరి మనమే కష్టాలు తెచ్చుకున్న వారం అవుతాము. ఎందుకంటే మనం చెప్పాలంటే కనుక సోదరి సోదరులకు మనకు కష్టాలు పెరుగుతాయని చెప్పబడుతుంది. అంటే ఇప్పుడు మనము ఆడవాళ్ళని తలకు నూనె రాస్తే అన్నలకు కష్టాలు వస్తాయని కొన్ని శాస్త్రాల్లో ప్రస్తావన ఉందన్నమాట. దరిద్రం కూడా పడుతుందని కూడా కొన్ని శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే తలకు నూనెను రాసుకోకండి. ఇంకా తర్వాత ఏంటంటే కనుక తలస్నానం రెండు పూటలు చేయండి. అలానే కాకుండా స్నానం చేసే నీటిలో ఏంటంటే కనుక వేపాకులు ఉప్పుని కలుపుకొని చేసుకోండి, ఇంకా మంచిదనమాట. ఇంకా ఏంటంటే కనుక పసుపు రంగు వస్త్రాలు అమావాస్య రోజున ధరించకూడదు. నల్లటి వస్త్రాలు కూడా అమావాస్య రోజున ధరించకూడదు. ఇవేంటంటే మనకు కష్టాన్ని తెచ్చిపెట్టడం, మనని ఏంటంటే కనుక ఇబ్బందికి గురి చేయటం ఇలాంటివి చేస్తాయన్నమాట ఈ వస్త్రాలు. ఈ వస్త్రాల వల్ల కూడా మనకేంటంటే కనుక ఎంతో కొంత నష్టం కూడా చేకూరుతుందనమాట. అందుకే ఈ వస్త్రాలకు మీరు దూరంగా ఉంటే మీకు మంచిది. కాబట్టి ఈ వస్త్రాలను ధరించకండి. అమావాస్య రోజున ఏంటంటే కనుక పిల్లలనండి ఆరు దాటిపోయిన తర్వాత బయటికి తీయకూడదండి. ఎంత మంచి ఉంటుందో అమావాస్య అంత చెడుగా ఉంటుందన్నమాట. ఆ చెడుగాలి వల్ల ఏంటంటే కనుక పిల్లలు జబ్బు పడిపోతారు, పిల్లలు ఇబ్బంది పడిపోతారు, పిల్లలకి ఏంటంటే కనుక తీరని కష్టం, బాధ ఇలాంటివి ఉంటాయన్నమాట. అందుకే ఏంటంటే కనుక అమావాస్య రోజున ఆరు దాటిపోయిన తర్వాత పిల్లల్ని బయటికి తీయటం కానీ, పిల్లల్ని ఏంటంటే కనుక రోడ్ల మీదకి పంపించడం కానీ ఇలాంటివి చెయ్యకండి. రోడ్ల మీద కూడా ఏంటంటే కనుక అది తిప్పేసుకొని ఇది తిప్పేసుకొని వేస్తూ ఉంటారు కాబట్టి అది తొక్కడం వల్ల కూడా మనకు అంటే చెడు జరిగే అవకాశం ఉంటుంది కదా. కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకోండి. అమావాస్య అనేది ఊరికే రాదండి. ఎంత మంచి చేస్తుందో అంత చెడు చేస్తుంది. అమావాస్య రోజున ఏంటంటే కనుక భూమి మీద ఎన్నో దుష్టశక్తులు ప్రవేశిస్తూ ఉంటాయండి. అంటే అవి ప్రవేశిస్తూ ఉంటాయి కాబట్టి వాటి వల్ల ఇబ్బంది కలుగుతుంది. కొంతమంది చెప్తూ ఉంటారు కదండి, అమావాస్య అంటే అసలు మాకు పడదండి, అమావాస్య వల్ల మాకు చాలా ఇబ్బంది కలుగుతుందండి, అమావాస్య వల్ల మేము సఫర్ అవుతామండి అంటారు. ఎందుకంటే కనుక అమావాస్య చెడు కదండి. అంటే ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ చెడు ఉంటే ఫిఫ్టీ పర్సెంట్ ఏంటంటే కనుక మంచి ఉంటుందన్నమాట. కాబట్టి అమావాస్యకు మనము అంటే ఎంత ప్రాధాన్యత ఇవ్వాలో అంత ఇవ్వాలి, మనకు ఉండే చెడుని తొలగించుకోవాలి, మనం మంచిని తెచ్చిపెట్టుకోవాలన్నమాట. అలా మనకు పనిచేస్తుంది అమావాస్య.